కూరలున్న కారం పొడులను చూస్తేనే ప్రాణం లేచొస్తుంది కదా. నల్ల కారం, నువ్వుల కారం, పుట్నాల కారం, కొబ్బరి కారం, సొంటి కారం, మిరియాల కారం, కందిపొడి, పల్లీ పొడి, కరివేపాకు పొడి, వీటిలో ఏదైనా సరే వేడివేడి అన్నంలో కాసంత నెయ్యి దట్టించి తింటే ఎంత కమ్మగా ఉంటుందో కదా. అవి కాదండి, ఇంకా ఎన్నెన్నో రకాలు చేసుకోవచ్చు. దాంట్లో పల్లీల పొడి కారం బాగుంటుంది. దాంట్లో ఏం లేదు, శనక్కాయలు దూరగా వేయించుకొని అందులో జీలకర్ర, తెల్లవాయలు, ఉప్పు, కారం వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. వేడివేడి అన్నంలో అంతా వేసుకొని తింటే ఎంత కమ్మగా, రుచిగా, హాయిగా ఉంటుంది. ఎన్ని కూరలున్నా ఈ పొడి ముందర ఏమీ సాటి రాదు. ఈ పొడి ఎంతమందికి ఇష్టమో టేస్ట్ చేయండి. అట్లాగే చపాతీలకు కూడా బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది, అన్నిట్లోకి బాగుంటుంది. టేస్ట్గా, రుచిగా, కమ్మగా ఉంటుంది. ఈ పొడి అంతా కలుపుకొని మిక్సీ పట్టుకో, అది కూడా ఒక్కలు ఒక్కలు ఉండాలి, నున్నగా ఉండకూడదు అనమాట. మిక్సీ అంటే ఫుల్ పేస్ట్ చేయకూడదు, పొడి పొడిగా ఉండాలి. నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఉంటే టేస్టీగా అన్నంలో, వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది.